Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రతిదినము ప్రభువు యొక్క కృపావార్త కొరకు కనిపెట్టుకొని ఆయన వార్తను గ్రహించి ఆయన వాగ్దానాన్ని పట్టుకొని నడుస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము ప్రభువు మనకు అందిస్తున్న కృపావార్త యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియచేతును. ప్రియమైన స్నేహితులారా, మనము దైనందిన జీవితంలో అనేకమైన సంగతులు, ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అనేకమైన సమస్యలతో, అనేకమైన సవాళ్లను ఎదురుచూస్తూ వాటికి సమాధానాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ప్రభువు నీకు తెలియచేస్తున్న మాట, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గాఢమైన సంగతులను నీకు తెలియచేతును. నీ జ్ఞానము, మనుష్య జ్ఞానము నీ సమస్యను ఎదుర్కోవడానికి సరిపోకపోవచ్చు, నీకెదురైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవడానికి సరిపోకపోవచ్చు. కానీ ప్రభు చెప్తున్న విషయం ఏంటంటే, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అని. నీ జ్ఞానానికి మించినటువంటి సంగతులు, విషయాలను ప్రభు నేడు నీకు తెలియచేయబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఆయన కొరకు ఎదురు చూడగలిగితే నీవు గ్రహింపలేని సంగతులు ఆయన నీకు తెలియచేస్తాడు. నీవు తీసుకోవలసిన నిర్ణయం ఏంటో, ఏ మార్గాన నీవు నడవాలో ప్రభు నీకు తెలియచేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనుషులను ఆశ్రయించకుండా, మనుషుల యొక్క సలహాలను ఆశ్రయించకుండా దేవుని ఎదుట నువ్వు ఆయన కొరకు ఎదురు చూడగలిగితే ప్రభు నీకు నీవు గ్రహింపలేని సంగతులను సైతము తెలియచేస్తాను అంటా ఉన్నాడు. అది ఎంత గూఢమైన విషయమైనా, అది ఎంత అర్థము కాని నిన్ను తలకిందులు చేసే విషయమైనా ప్రభువు నీకు బయలుపరుస్తానంటా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు తీసుకోవాల్సిన డెసిషన్ ఎంత ఇంపార్టెంట్ అయినప్పటికీ నీవు కంగారు పడవలసిన అవసరత లేదు, నీవు బెంబేలెత్తిపోవలసిన అవసరత లేదు. ప్రభు నీకు దాన్ని బయలుపరుస్తానంటా ఉన్నాడు. దేవుడు వాగ్దానము చేసి విడిచిపెట్టేవాడు కాదు, మరిచిపోయేవాడు కాదు. ఈరోజు ప్రభు నీ పట్ల ఈ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు చేయవలసిన పని ఏంటంటే, ప్రభు సన్నిధిలో ఆయన కొరకు కనిపెట్టుకొని చూడాలి. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియచేస్తానని ప్రభువు స్వయంగా తానే తెలియచేశాడు. కాబట్టి నీకు ఏది సమస్యగా ఉన్నా, ఏది ఇబ్బందుల్లో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నా, అది నీకు ఎంత పెద్ద విషయమైనా కానీ దేవుడు నీకు దాన్ని బయలుపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయన సన్నిధిలో ఎదురు చూడగలిగితే ఈ దినము నీవు దాని గురించిన సమాధానాన్ని పొందుకోగలుగుతావు. ఆ ప్రశ్నకి జవాబు ప్రభు ఈరోజు నీకు దయచేయునుగాక. దేవుడు ఈ వాగ్దానాన్ని నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల నెరవేర్చి మనకు గొప్ప సంగతులను బయలుపరిచి మనల్ని అభివృద్ధి పథంలో నడిపించునుగాక.